పింఛన్లు పెంచకుండా మోసం చేస్తున్న ప్రభుత్వం. మాట్లాడుతున్న మనకు మందకృష్ణ మాదిగ గారు అయితే క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఇచ్చిన హామీ ప్రకారం పింఛన్లు పెంచకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై ఒక్క నెలలుగా ప్రజలను మోసం చేస్తుందని ఎంఆర్పిఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షుడు అయితే మందకృష్ణ మాదిగ అన్నారు. మానకొండూరులో మీటింగ్ అయితే జరిగిందనమాట. దివ్యాంగులు, వృద్ధులు, వితంతువులతో సమావేశమయ్యారు. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో నెల అంటే లో నెల రోజుల్లో పెన్షన్లు పెంచుతామని హామీ ఇచ్చి ప్రజలను మోసం చేశారని ఆరోపించారు. ప్రతిపక్ష నేతగా కేసీఆర్ ప్రశ్నించాల్సి ఉండగా ప్రజల్లోకి రాకుండా గడీలకే పరిమితం అయ్యారన్నారు. ఉన్నత కుటుంబాల్లో పుట్టిన రేవంత్ రెడ్డి కేసీఆర్కు పేదల బాధలు తెలియవని, తాను కూడా కడు కడు పేదరికం నుంచి వచ్చాను కాబట్టి పేదల బాధలు తెలుసన్నారు. ప్రభుత్వం పింఛన్లు పెంచాలని ఈ నెల ఎనిమిదిన కలెక్టరేట్లు, పన్నెండున తహసీల్దార్ కార్యాలయాల ఎదుట ధర్నాలు అయితే చేస్తామన్నారు. ఇరవయో తేదీన విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి బంద్ చేయడం జరుగుతుందని చెప్పారనమాట. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు గ్రామ పంచాయతీల ఎదుట దీక్షలు అయితే చేపడతామన్నారు. విహెచ్పిఎస్ నాయకులు మిగిలిన వారందరూ ఇందులో పాల్గొనడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో దివ్యాంగులకు ఆరు వేలు, వృద్ధులకు నాలుగు వేల రూపాయలు చొప్పున, వితంతులకు నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్ ఇవ్వకపోతే ఊరుకునేది లేదని చెప్పేసి వీరైతే మొదలెట్టారన్నమాట. సో ఇది మంచి నిర్ణయం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఎవరైతే పెన్షన్ పెరగాలనుకుంటున్నారో వారందరూ కూడా లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.